రాజేశ్వర గారి నాయకత్వం. జై విజయన్న, జై విజయన్న, జై విజయన్న.
రైతన్నకి తోడుగానే కార్యక్రమాన్ని ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా కార్యకర్తలందరికీ కూడా రైతులకు ఏం చేస్తున్నాం అనే కార్యక్రమాల్ని ప్రతి ఇంటికి, ప్రతి పల్లికి, అలాగే ప్రతి కార్నర్లో కూడా చేసి వాళ్ళకి మొన్న సుమారు రెండు విడతలుగా పిఎం కిసాన్లో కానీ అన్నద అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో కానీ ఇప్పటికే పద్నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇంకా ఎవరైనా మిస్ అయినంటే సాంకేతిక కారణాల వల్ల చూస్తే అవన్నీ చేయడము, అలాగే ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా మన మండలంలో ఎనిమిది కేంద్రాలు పెట్టడం జరిగింది. ధాన్యం అమ్మేటినందుకు వాళ్ళకి సహకారం చేసేటువంటి పరిస్థితి ఉండాలి. అలాగే ప్రభుత్వ పరంగా ఈ మన డ్రిప్ ఇరిగేషన్ కానీ ఈ పైపులకు కానీ ఏ రకమైన రాయితీలు ఇస్తుందో ప్రభుత్వ పరంగా వ్యవసాయానికి గత ఐదు సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యం చేసినప్పటికీ ఈవేళ ఇరవై నాలుగు గంటల్లోనే అమౌంట్ ధాన్యం అమ్మిన డబ్బుకి వేయడము, గత సంవత్సరం పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం అదనంగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ధాన్యం కొనుగోలు కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతుకు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం కార్యకర్తలందరూ కూడా ఈ ఐదు రోజుల్లోనూ చేసి మేము మండల స్థాయిలో కూడా నాయకులందరం కలిసి ఏదో ఒక ఊరు కార్యక్రమం పెట్టి అది చేస్తాం. అంచేత మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కార్యకర్తలందరూ కూడా రైతుల్ని ఈ సందర్భంగా కలవలసిందిగా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.